మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే చంద్రబాబు నాయుడుతోని kcr భేటీ, చంద్రబాబు నాయుడు ప్రాపకం కోసం కష్ట కష్టాలు పడుతున్న kcr అంటే టీం అని చెప్పేసి మనం ఒక టైటిల్ కాయిన్ చేయడం జరిగింది ఈరోజు లైవ్కి. చాలామందికి ఈ టైటిల్ చూసిన వాళ్ళకు ఒక అనుమానం రావచ్చు, kcr నిజంగానే చంద్రబాబు నాయుడుతో భేటీ అవుతారా? భేటీ అయితే అసలు ఎందుకు భేటీ అవుతారు? ఒకవేళ kcr వచ్చి కలుస్తానంటే చంద్రబాబు నాయుడు ఎంతవరకు కూడా ఆయన యాక్సెప్ట్ చేస్తారు? ఈ అనుమానాలు, ఈ సందేహాలు చాలామందికి వస్తూ ఉంటాయి. కానీ ఈరోజు మనం పెట్టిన టైటిల్ పూర్తి స్థాయిలో సాక్షాత్కారం కాబోతోంది. ఎందుకంటే ఈ రోజున కొన్ని క్రిటికల్ సిచ్యువేషన్స్ మధ్య బీఆర్ఎస్ ప్రస్థానం ఉంది. అలాంటి సమయంలోనే ఈరోజు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక వచ్చింది. అందుకే ఈ ఉప ఎన్నిక కేంద్రంగా బీఆర్ఎస్ ఒక మైండ్ గేమ్ అయితే తెర మీదకి తీసుకొచ్చింది. ఈరోజు కేటీఆర్ దగ్గర నుంచి హరీష్ రావు దాకా చంద్రబాబు నాయుడిని ఆకాశానికి ఎత్తేస్తా ఉన్నారు. నిన్నటి వరకు డర్టీయెస్ట్ పొలిటీషియన్ ఆఫ్ ఇండియా అంటూ చంద్రబాబు నాయుడిని విమర్శలు చేసిన వాళ్ళంతా ఈరోజు ఆయన్ని పదే పదే ఆయన దగ్గర పాఠాలు నేర్చుకోవాలని చెప్పి కూడా రేవంత్ రెడ్డికి పాఠాలు చెప్తా ఉన్నారు. ఒక హరీష్ రావు కావచ్చు, ఒక కేటీఆర్ లాంటి వాళ్ళు కావచ్చు. ఈ క్రమంలోనే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక నోటిఫికేషన్ వచ్చిన పరిస్థితుల్లో ఇక్కడ ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అనేది ఒక లైఫ్ థ్రెట్ ఇష్యూ కాబోతుంది బీఆర్ఎస్కు. ఆ సీటుని నిలబెట్టుకోవడం, తమ సొంత సీటే అది, ఆ సీట్ని కాపాడుకోవడం, దాన్ని నిలబెట్టుకోవడం, అక్కడ గెలవడం అనేది ఒక ప్రిషియస్ క్వశ్చన్ ఇది. ఈ ఈ సీట్లో కనుక బీఆర్ఎస్ గెలిచినట్లయితే కొంత ఆ పార్టీకి పూర్వవైభవము, కొంత ఎగ్జిస్టెన్స్ ఉంది అనేది జనానికి కూడా తెలిసి వస్తుంది, ఆ పార్టీకి ఒక బూస్ట్ అవుతుంది. అందుకే ఈరోజు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక నోటిఫికేషన్ వచ్చిన సమయంలో ఈరోజు చంద్రబాబు నాయుడు అనే ఒక ఫ్యాక్టరు వాళ్ళకి చాలా అవసరం పడింది ఆ ఫ్యాక్టర్తో. అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడుతో భేటీ కావడం కోసం, కనీసం భేటీ అవుతాము, ఆయనతో మాట్లాడతాము, కనీసం రెండు మాటలు మాట్లాడి బయటకు వస్తే అది మీడియాలో కూడా వైరల్ అవుతుంది, తద్వారా చంద్రబాబు నాయుడు సపోర్ట్ తమకు ఉంది అని చెప్పుకోవచ్చు. అందుకే kcr అంటే పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడుతో భేటీ అయ్యేందుకు సిద్ధమవుతున్నారన్న ప్రచారం జరుగుతోంది. అందులో కొంత టీడీపీ నుంచి కూడా దీన్ని ధృవీకరిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇన్ని రోజులు కూడా దాదాపు ఏదైతే రెండు రెండు సంవత్సరాలకు పైనుంచి తన ఓటమి తర్వాత kcr పూర్తిగా సైలెంట్ అయ్యారు. ఎక్కడా కూడా ఆయన ఎన్ని సంచలనాలు జరిగినా ఒక్క అంశం మీద కూడా ఆయన మాట్లాడాల. ఒక్క ఎంపీ ఎలక్షన్ సమయంలోనే ఆయన ఒక్క అభ్యర్థి కూడా గెలవలేదు, జీరోకి పడిపోయింది, అది తర్వాత సంగతి. బట్ ఆ రోజు మాత్రమే ఒకే ఒక్క బహిరంగ సభలో కే kcr పాల్గొన్నారు. రేవంత్ రెడ్డి ఎప్పుడైతే నీ మీద వేటేస్తామని భయపెట్టిన తర్వాత ఒకటి రెండు సార్లు వెళ్ళి సెక్రటరీ ముందు ప్రమాణ స్వీకారం ఒకసారి చేశారు, ఒకసారి అసెంబ్లీకి అటెండ్ అయ్యారు. సో అది తప్ప kcr ఎక్కడ తన పార్టీ నేతలతోని లోకల్గా ఏదైతే కూర్చొని ఫామ్ హౌస్లో ఏదైతే ఆఫ్ the record మీటింగ్లు పెడుతుంది తప్ప ఆన్ రికార్డు kcr ఎక్కడా కూడా మాట్లాడిన సందర్భం లేదు. క్యాడర్ను ఉద్దేశించి వాళ్ళలో ధైర్యం నింపిన పరిస్థితి అయితే లేదు. ఇక ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఆ తర్వాత ఎంపీ ఎలక్షన్స్లో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత kcr ఇంకో కుట్రకు కూడా తెరదీశారు. మాటకు ముందు ఆ రోజు కడియం శ్రీహరి, ఈరోజు కాంగ్రెస్లోనే ఉన్నారు ఆయన, ఆయన కూతురుతో పాటు, అది వేరే సంగతి. కడియం శ్రీహరి దగ్గర నుంచి చాలామంది నేతలు మేము చిటికలో రేవంత్ రెడ్డి సర్కార్ని పడేస్తామంటూ కూడా సవాలు విసిరారు. ఈరోజు ఆయన చిటిక వెయ్యి వేసి ఆపకముందు, ఆ సౌండ్ బయటికి రాకముందే దాదాపు పది మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వెళ్ళి రేవంత్ రెడ్డికి మద్దతు ఇచ్చారు. ఇక ఎంపీ ఎలక్షన్స్ వచ్చాయి. ఎంపీ ఎలక్షన్స్లో టీఆర్ఎస్ జీరోకి పడిపోయింది. అసలు kcr తమ వైపు చూస్తారా, తమకు బీఫామ్ ఇస్తే అదొక మహాప్రసాదంలాగా భావించే పరిస్థితి నుంచి kcr పోటీ చేయమంటేనే భయపడి పారిపోయే పరిస్థితిని తెచ్చుకున్నారు విత్ ఇన్ వన్ ఇయర్లోనే రేవంత్ రెడ్డి పాలనలో. సో జీరోకి పడిపోయింది. ఆ తర్వాత మనం చూస్తే నిజంగానే ఒక సామెత చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు రాజకీయాల గురించి. రాజకీయాల్లో విజయానికి, ఎస్పెషల్లీ విజయానికి తల్లిదండ్రులు చాలామంది ఉంటారు, బట్ అపజయాన్ని ఓన్ చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు అని. అది kcrకి అక్షరాలా వర్తిస్తుంది. ఇంకోటి కూడా, ఆ రాజకీయాల్లో ఆత్మహత్యలే ఉంటాయి, హత్యలు ఉండవని చెప్తుంటారు. ఆ సామెత కూడా kcr అంటే ఏమి పర్ఫెక్ట్గా వర్తిస్తుంది. ఎంపీ ఎలక్షన్స్ అయిపోయినా అయిపోక ముందే కవిత అరెస్ట్ అవ్వడం జరిగింది. సిబిఐ కేసులో ఆమె ఏదైతే లిక్కర్ స్కామ్లో సౌత్ కింగ్ పిన్గా అరెస్ట్ అయింది. అదేవిధంగా తిహార్ జైల్లో ఉండింది. మొత్తం పార్టీ అంతా కునారిల్లిపోయింది ఆ ఇష్యూ తర్వాత. ఓటమి నుంచి తేరుకునే లోపే అసెంబ్లీ ఎన్నికల ఓటమి నుంచి కవిత అరెస్ట్, కవిత అరెస్ట్ నుంచి తేరుకునే లోపే ఎంపీ ఎలక్షన్స్లో జీరోకు పడిపోవడం, క్యాడర్ అంతా చల్లా చెదురుకోవడం, మొత్తానికైతే kcr కొంప ముంచింది. ఇదంతా ఒక ఎత్తు అయితే పాపం అసెంబ్లీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆయన ఫామ్ హౌస్లో పడి తుంటి విరక్కొట్టుకున్నారు. అటు రేవంత్ రెడ్డి ఒకప్పుడు ఎవరినైతే తాను జైల్లో పెట్టి కూతురు పెళ్లికి కూడా వెళ్ళనివ్వకుండా చేశారో అలాంటి రేవంత్ రెడ్డి ఒకప్పుడు ఎవరినైతే తాను తెలంగాణ వేదిక నుంచి దూరం చేసే ప్రయత్నం చేశారో కుట్ర చేసి, అలాంటి చంద్రబాబు ఆయన పరామర్శించడం జరిగింది. ఇది నిజంగా ఆయన భౌతికంగా చంపేయడమే. సో అలాంటివి జరిగిన తర్వాత kcr జనానికి ఫేస్ చూపించడానికి కూడా ఆయన భయపడ్డారు. అసలు ఆయనకి ఆ గ్రాటిట్యూడే లేదు. పదేళ్ల పాటు తన్ని ముఖ్యమంత్రిగా పెట్టుకున్నారు, తెలంగాణ ప్రజలు గుండెల్లో పెట్టుకున్నారు. తెలంగాణ తెచ్చింది కాంగ్రెస్, దానికి సపోర్ట్ చేసింది బీజేపీ అయితే kcrని తెలంగాణ తెచ్చిన హీరోగా ప్రొజెక్ట్ చేసింది తెలంగాణ సమాజం. ఆయన సక్సెస్ అయ్యారు అందులోని. పదేళ్ల పాటు తన్ని ఏదైతే ఆ సీట్లో కూర్చోబెట్టినందుకు కనీసం తెలంగాణ సమాజానికి ఒక గ్రాటిట్యూడ్ కూడా లేదు kcr దగ్గర నుంచి. ఎప్పుడైతే కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది, కాంగ్రెస్ స్వీప్ చేస్తుందనే రిజల్ట్ వస్తూ ఉందో, ఆ రిజల్ట్ వచ్చే క్రమంలో ఆయన ఫామ్ హౌస్కి వెళ్ళే దారిలో దారిలోనే తన భద్రతను విరమించుకొని వెనక్కి పంపేశారు. యాక్చువల్గా అయితే ఆయన స్వయంగా వెళ్ళి రాజ్భవన్లో ముఖ్యమంత్రిగా తాను రిజైన్ చేస్తున్నట్టు లెటర్ ఇవ్వాలి అధికారికంగా, కానీ ఆయన తన పీఆర్ఓతో నా లేఖ రాజ్భవన్కు పంపించడం జరిగింది. ఇలా ఒక్క గ్రాటిట్యూడ్ కూడా లేదు. ఇంకా ప్రతిపక్ష నేత ఈరోజు ముఖ్యమంత్రి స్థానంలో కంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇంకా బాధ్యత ఎక్కువగా ఉంటుంది kcr మీద. ఒక వాచ్ డాగ్ అంటారు ప్రతిపక్ష పార్టీని, ఎందుకంటే ప్రజల సమస్యలకు తాను వాచ్ డాగ్ లాగా నిరంతరం పనిచేస్తూ ఉంటాను కాబట్టి వాచ్ డాగ్స్ అంటారు ప్రతిపక్ష నేతలు. కనీసం ఆ పాత్ర కూడా kcr పర్ఫెక్ట్గా ఈరోజు నిర్వర్తించట్లేదు. కేవలం ఫామ్ హౌస్కి మాత్రమే పరిమితమయ్యారు దాదాపు మూడేళ్ళుగా ఆయన, రెండున్నరేళ్లుగా. అక్కడి నుంచి మనం చూస్తే ఈరోజు పులి మీద పుట్రల అంటే మనం చెప్తాం అనమాట, ఒక తాడి మూలిగే నక్క మీద తాటికే పడ్డట్టు ఈరోజు అనేక రకాలుగా kcrకి అన్నీ కూడా కష్టాల్లో ఉన్నప్పుడు వరుస కష్టాల్లాగా ఒక ఒక కాళేశ్వరం ఇష్యూలో ఆయన మీద ఈరోజు ఏకంగా ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీకి ఇచ్చిన పరిస్థితి. ఫార్ములా వన్ రేస్లోని వాళ్ళ కొడుకు నిందితుడిగా ఉన్నారు. అంతేకాదు ఈరోజు చూస్తే ఇంకోవైపు చూస్తే kcrని బెయిల్ మీ కేటీఆర్ లాంటి వాళ్ళని ఇంకా అనేక కేసులు వెంటాడుతూ ఉన్నాయి. ఫార్ములా వన్ రేస్తో పాటు అనేక కేసులు ఆయన బుక్ అయి ఉన్నారు. ఇంకోవైపు చూసినట్లయితే అటు kcr మీద ఫోన్ ట్యాపింగ్ అంశం కూడా చాలా సీరియస్ అఫెన్స్ కాబోతోంది.
మరోవైపు చూసినట్లయితే కవిత లాంటి వాళ్ళు ఈరోజు తనకి ప్రయారిటీ లేదు రిలీజ్ అయిన తర్వాత అని చెప్పి పార్టీ మీద తిరుగుబాటు జెండా ఎగరేసి పార్టీ నుంచి సస్పెండ్ అయ్యారు. ఇంతకన్నా దీనావస్థ ఏ నేతకి రాకూడదు కూడా. ఇక కూతురే స్వయంగా తాను కష్టపడి పెంచుకొని పైకి తీసుకొచ్చిన కూతురే ఈరోజు బయటికి వెళ్ళి తన మీద తిరుగుబాటు జెండా ఎగరేసిన పరిస్థితి ఉంది. ఒక పక్క తను హరీష్ రావును ముందు పెట్టో కేటీఆర్ని ముందు పెట్టో ఫైట్ చేద్దాం అనుకుంటున్నా హరీష్ రావు మాట్లాడుతుంటే కేటీఆర్కి భయం, ఎక్కడైనా పార్టీ నుంచి చీలుతారో ఆయన బీజేపీలోకి వెళ్ళిపోతారో అనేసి. ఇంకోవైపు కేటీఆర్ మాట్లాడుతూ ఉంటే హరీష్ వర్గానికి దిగులు. కవిత ఇన్ని విమర్శలు చేస్తున్నా హరీష్ రావు పార్టీని అంటిపెట్టుకునే ఉండడాన్ని కూడా చాలామంది డైజెస్ట్ చేసుకోలేకపోతా ఉన్నారు. సో ఈ టోటల్ ఎపిసోడ్లో కవితను బయటికి పంపించే ప్రయత్నం, ఆ క్యారెక్టర్ను కూడా దారుణంగా హెసాసినేట్ చేసే ప్రయత్నం జరుగుతూ వస్తుంది. సో ఇవన్నీ కూడా kcr జన్మలో ఊహించనివే. ఒక కవిత ఆయన తన ముఖ్యమంత్రి కూతురు, ఒక ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రమోట్ అయిన కేటీఆర్కి స్వయానా చెల్లి. అంతకన్నా ఆవిడకి కావాల్సింది ఏంటి? నిజామాబాద్ ఎంపీగా పనిచేశారు ఆవిడ. అంతేకాదు ఇంకో రెండోసారి ఓడిపోతే ఆమె ఎమ్మెల్సీని కూడా ఇచ్చారు. మూడోసారి పార్టీ అధికారంలోకి వచ్చిన మంత్రి కూడా అయ్యి ఉండేది ఆవిడ. అలాంటి ఆవిడ లిక్కర్ స్కామ్లో అంత సీరియస్గా ఇన్వాల్వ్ అయ్యి సౌత్ కింగ్ పిన్గా అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు అంటే అది kcr తలదించుకోవాల్సిన సందర్భం. పిల్లల్ని ఎలా పెంచకూడదు అంటానికి ఇది ఒక లైవ్ ఎగ్జాంపుల్. చంద్రబాబు నాయుడు ఎలా పెంచారు, kcr ఎలా పెంచకూడదు అంటానికి ఒక లైవ్ ఎగ్జాంపుల్స్ వీళ్ళు. అలాంటి ఆవిడ బయటకు వచ్చిన తర్వాత తానేదో తెలంగాణ తెలంగాణని అన్యాయం జరిగిపోయింది, తను తను అరెస్ట్ చేస్తా అన్నట్టుగా ఆమె ఎన్నోసార్లు దాన్ని ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేసినా తెలంగాణ సమాజం ఆమెను యాక్సెప్ట్ చేయలేదు. కేసీఆర్కి కేటీఆర్కి తెలియకుండానే ఆమె ఇంత లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయిందా అనే డౌట్స్ ఉన్నాయి చాలామందికి. సో ఇవన్నీ కూడా kcr వరుస పెట్టి కమ్ముకొని వస్తున్నాయి అన్నిటినీ. ఇలాంటి సందర్భంలో kcr కొంత ఊరట కలిగించిన అంశం ఊరటే అది. ఆయన మాగుంట గోపీనాథ్ చనిపోవడం, మాగంటి గోపీనాథ్ చనిపోవడం జరిగింది ఆ హెల్త్ ఇష్యూస్తోని. సో ఈరోజు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కూడా అనివార్యమైంది. అసలు గతంలో ఒక సాంప్రదాయం ఉండేది, ఒక ఎమ్మెల్యే అభ్యర్థి అనారోగ్య కారణాలతోనో హఠాత్తుగానో చనిపోతే ఆ స్థానానికి ఎమ్మెల్యేగా మనం పోటీ పెట్టకూడదని మిగతా పార్టీలు ఆలోచన చేశాయి. చట్టసభలో అధికారికంగా ఈ అంశం లేకపోయినా దాన్ని ఒక మ్యాండేట్గా, దాన్ని ఒక సాంప్రదాయంగా పార్టీలన్నీ భావిస్తూ వచ్చాయి ఉమ్మడి రాష్ట్రం ఏర్పాటు దగ్గర నుంచి. కానీ kcr ఫస్ట్ టైం దానికి తిలోదకాలు ఇచ్చారు ఆ సాంప్రదాయానికి. తర్వాత ఆయన శిష్యుడైన జగన్మోహన్ రెడ్డి కూడా అలాగే చేశాడు. సో మొత్తానికైతే అలాంటి ఈరోజు ఏ పార్టీ కూడా అసలు ఒక సెంటిమెంట్ అస్త్రంగా ఏ ఉప ఎన్నికని భావించట్లేదు. అందుకే ఈరోజు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అనేది ఒక అన్నిటికీ కూడా ఒక ఇష్యూ, చాలా సీరియస్ ఇష్యూ కాబోతోంది. ఈరోజు కేసీఆర్కి అవసరం, అది తన సొంత సీటు. సో అన్ని ఎన్నికల్లో వరుసగా ఓడిపోయిన తర్వాత జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక తన సొంత సీటు, ఆల్రెడీ కంటోన్మెంట్ సీటును కూడా కోల్పోవడం జరిగింది. సో ఈ సీట్ని గెలిపించుకుంటే, ఎందుకంటే మిక్స్డ్ కల్చర్ ఉంటుంది, మెట్రో కల్చర్ జూబ్లీ హిల్స్లో, అటు Muslim vote bank, B C vote bank, ఇటు లావిష్ ఓట్ బ్యాంక్ అంతా ఉంటుంది. అందుకని ఆ సీటుని గెలిపించుకోవడం కేసీఆర్కి ప్రయారిటీ ఈ రోజున. అందుకే చాలా సీరియస్గా సునీత లాంటి వాళ్ళని, అంటే మాగంట గోపీనాథ్ వైఫ్ని ముందుగానే అభ్యర్థిగా కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ కూడా అభ్యర్థి ఎంపికలో అటు నవీన్ కుమార్, నవీన్ యాదవ్నా ఇంకెవరినా అనే దాంట్లో వర్కౌట్ చేస్తూ ఉంది. బీజేపీ నుంచి కూడా లంకాల దీపక్ దగ్గర నుంచి వీరపనేని పద్మ దాకా, కీర్తిరెడ్డి దాకా చాలామంది పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు చంద్రబాబు నాయుడు అవసరం వాళ్ళకి పడింది.
ఎందుకంటే జూబ్లీ హిల్స్లో టీడీపీకి ఒక సాలిడ్ ఓట్ బ్యాంక్ ఉంది. మాగంటి గోపీనాథ్ టీఆర్ఎస్లోకి రాకముందు ఆయన టీడీపీ నుంచి ఎమ్మెల్యే అయిన వ్యక్తే. సో టీడీపీ నుంచి ఎమ్మెల్యే అయిన తర్వాతే ఫస్ట్ టైం గెలిచారు. ఆ తర్వాత ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన బీఆర్ఎస్లోకి వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత బీఆర్ఎస్ నుంచి గెలిచారు, మొన్న సెకండ్ టైం గెలిచారు. సో అలాంటి జూబ్లీ హిల్స్లో ఇప్పటికీ అది అర్బన్ సీట్, అది టీడీపీకి ఒక సాలిడ్ ఓట్ బ్యాంక్ ఉంది. ఎక్కువగా సెటిలర్స్ కూడా ఉన్నారు అక్కడ. అందుకే ఈరోజు జూబ్లీ హిల్స్లో తాము కొంతవరకన్నా కోపప్ కావాలి అంటే చంద్రబాబు నాయుడు అవసరం కేసీఆర్కి ఉంది. అందుకని ఈరోజు తాము ఏ నోటితోనైతే తిట్టామో ఆ నోటితో చంద్రబాబు నాయుడిని పొగుడుతూ ఉన్నారు. నిన్న మొన్న హరీష్ రావు చూస్తే చంద్రబాబు నాయుడిని చూసి నువ్వు నేర్చుకోవాలి అంటూ కూడా రేవంత్ రెడ్డికి సుద్దులు చెప్పే ప్రయత్నం చేశారు. ఇంకోవైపు కేటీఆర్ లాంటి వాళ్ళు చూస్తే లోకేష్తో భేటీ అవుతాను, బరాబర్ భేటీ అవుతాను, ఆయన నా తమ్ముడు లాంటి వాళ్ళే అని మాటకు ముందు మాట్లాడుతూ ఉన్నారు. ఈవెన్ లోకేష్ కూడా దాన్ని ఎండర్స్ చేశారు. సో ఇక మరోవైపు చూస్తే చంద్రబాబు నాయుడు పాలన మీద అవకాశం వచ్చినప్పుడల్లా రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసే క్రమంలో అనేక సార్లు అటు హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ పదే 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 చంద్రబాబు నాయుడు పేరును తలుస్తూ ఉన్నారు. ఇక ఒకప్పుడు ఈ పరిణామాలతో కేసీఆర్ కూడా ఆలోచనలో పడుతున్న సిచ్యువేషన్ ఉంది. ఒకప్పుడు ఏ నోటుతోనైతే చంద్రబాబు నాయుడుకి రిటర్న్ గిఫ్ట్ ఇస్తామన్నారు, ఒకప్పుడు ఏ నోటుతోనైతే Chandrababu the dirtiest politician of India అన్నారు, ఒకప్పుడు ఏ నోటుతోనైతే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయితే అది ఒక పెద్ద మిలీనియం జోక్ అంటూ వర్ణించారు, ఏ చేతలతోనైతే ఇక్కడ ధర్నాలు చేస్తూ ఉంటే IT employees వాళ్ళ మీద కేసులు పెట్టే ప్రయత్నం చేశారో, ఈరోజు హఠాత్తుగా చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావడంతోనే ఆయన అవసరం వాళ్ళకి గుర్తొచ్చింది. అయితే అందుకే చంద్రబాబు నాయుడుతోని జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక దృష్ట్యా ఆయనతో భేటీ కావాలని చాలా సీరియస్ ప్రయత్నాలు కే కేసీఆర్ చేస్తున్నారు. అటు కేటీఆర్ కూడా చాలా సీరియస్గా ప్రయత్నాలు చేస్తున్నారని ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే లోకేష్తో కూడా ఆయన భేటీ అయిన సందర్భాలు చాలా రెండు మూడు ఉన్నాయి ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో. అక్కడి నుంచి మనం చూస్తే ఇంకోవైపు ఈరోజు ఆల్రెడీ బీజేపీ ఫోల్డ్లో ఉన్నారు చంద్రబాబు నాయుడు, ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నారు. బీజేపీని కాదని జనసేన కానీ టీడీపీ ఇండివిజువల్గా పోటీ చేసే పరిస్థితుల్లో తెలంగాణలో లేవు. ఆల్రెడీ బీజేపీకి వాళ్ళ మద్దతు ఉండే అవకాశం ఉంటుంది. కానీ చంద్రబాబు నాయుడుతో భేటీ అయితేనే ఒకసారి ఆయన వద్దన్నారా కాదన్నారా అనేది తర్వాత సంగతి. భేటీ అవడం ద్వారా కొంత పాజిటివ్ వైబ్ వచ్చే అవకాశం ఉంది జూబ్లీ హిల్స్ ఓటర్లలో, తెలంగాణ ఓటర్లలో. సో తమ మీద పడిన మచ్చను కొంతవరకు కడిగేసుకునే అవకాశం వస్తుంది. అందుకే చాలా సీరియస్గా కేసీఆర్, ఎందుకంటే ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అయిపోయిన తర్వాత లోకల్ బాడీస్ ఉన్నాయి, అది అయిపోయిన తర్వాత జీహెచ్ఎంసీ కూడా ఉంది. సో అందుకే పూర్తి స్థాయిలో కేసీఆర్ ఈరోజు చంద్రబాబు నాయుడుతో భేటీ కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తారని కూడా చెప్తున్నారు. ఏ ఏ నోటుతోనైతే తాను రిటర్న్ గిఫ్ట్ ఇస్తానని చెప్పి సవాల్ చేశారో, ఏ నోటుతోనైతే తాను the dirtiest politician of India అన్నారో, అదే చంద్రబాబు నాయుడు అవసరం ఈరోజు కేసీఆర్ పడింది. అందుకే బళ్ళు ఓళ్ళు అవుతాయి, ఓళ్ళు బళ్ళు అవుతాయి అని చెప్పేది. మరి చంద్రబాబు నాయుడు నిజంగా కేసీఆర్ కోరితే ఎంత సీరియస్గా ఆయనకు అపాయింట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పటికే బీఆర్ఎస్ నేతలు కొంతమంది, మాజీ టీడీపీ నేతలు సీరియస్గా ట్రై చేస్తున్నారు అపాయింట్మెంట్ కోసం అని చెప్తా ఉన్నారు. ఆల్రెడీ లోకేష్కు కేటీఆర్కు మధ్య సన్నిహిత సంబంధాలు ఉన్న పరిస్థితుల్లో కేసీఆర్ చంద్రబాబు నాయుడుతో భేటీ అవుతానంటే ఆయన అంతే స్థాయిలో కూడా ఆయన welcome చేసే అవకాశం అయితే గట్టిగానే కనిపిస్తుంది. మరి let's see, ఇలాంటి సమయంలో, ఇలాంటి సెన్సిటివ్ పీరియడ్లో ఎంతవరకు చంద్రబాబు నాయుడు పాత ఇష్యూస్ అన్ని మర్చిపోయి మర్చిపోయి ఈరోజు కేసీఆర్ని స్వాగతిస్తారన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.